అగ్నిదేవా, నీ రెండు జన్మలను మేము స్తోత్రించుచున్నాము, నీ భూలోక జన్మను మేము ప్రస్తుతించుచున్నాము, నీ పరమ జన్మను మేము ప్రస్తుతించుచున్నాము. అగ్ని రెండు జన్మలు గలవాడు. స్వర్గమందు ఒకసారి జన్మించాడు, మనుష్య లోకములో మనుష్య రూపమును కూడా అగ్ని జన్మించాడు అని వేదములలో ఉంది. నేను రాసిన హైందవ క్రైస్తవం బుక్ చదవండి. ఉందా హైందవ క్రైస్తవం బుక్? చదవండి. అనవసరంగా ద్వేషం పెట్టుకొని ఆ ప్రచండమైన విజ్ఞాన గనిని దూరం చేసుకోకండి. చెరువు మీద అలిగితే ఎవడికి నష్టం? చెరువుకు నష్టమా? అలిగినోడికి నష్టం. చెరువు కాదు అక్కడ మహాసముద్రం దేవుడు రాసి పెట్టాడు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు చదివి జ్ఞానం సంపాదించుకోవాలి. మంచిది ప్రియులారా. అప్పుడు సృష్టినే ప్రారంభించకముందు దేవుడు ఒకణ్ణి కన్నాడు. ఆయనే తరువాత యుగాలలో మన ప్రభువైన యేసుగా జన్మించాడు. దేవుడు కనిన కుమారుడు, జనితైక కుమారుడు, the only begotten sun. ఈయన ఎందుకు చేశాడు చెప్పండి? ఏమన్నాను? నేను సృష్టించబోతున్న వాళ్ళతో నా కమ్యూనికేషన్ ఎలాగా? ఇంత మహామహిమతో నేను పోయి వాడిని ప్రేమతో ముద్దు పెట్టుకుంటే, అగ్ని వెళ్ళి ఒక చీమను ముద్దు పెట్టుకుంది అనుకో, చీమ ఏమైపోతుంది? అదే పరిస్థితి. గనుక నేను ముద్దు పెట్టుకున్న వాడికి ఏం హాని జరగకుండా ఉండాలంటే వాళ్ళు సహించగలిగిన స్థాయిలో నాలోని ఒక భాగం ఉండాలని తనలోని అంశను ఒక కుమారుడిగా కన్నాడు. అప్పుడు శబ్దరూపంలో బయటకు వచ్చాడు గనుక దేవుని వాక్యమును నామము ఆయనకు పెట్టబడి ఉంది. ఆయన్ని మనం ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, ప్రకటిస్తున్నాం.